నా నారింజకాయలు చూసారా, కొమ్మ ఇరిగిపోయి కింద పడిపోయి. బాగా రంగు వచ్చిన తర్వాత వద్దాం అనుకున్నాను, ముందే కొమ్మ దిగిపోయింది. బరువు ఆపుకోలేకపోయిందండి. కాయ సైజు చూసారా ఎంత సైజు ఉందో. రెండు కాయలు ఒకే కొమ్మను ఉండటం వల్ల ఇరిగిపోయింది, బరువు ఆఫ్ చేసుకోలేక. ఈ చెట్టు అసలు చనిపోయింది అనుకున్న చెట్టు అండి, ఏదో అలాగా బతికి రెండు కాయలను కాసింది. చెట్టు కొమ్మలు చూసారా, చెట్టు అయితే ఎంత లేదు. చెట్టు చనిపోయింది అనుకున్న చెట్టే మళ్ళీ అలాగే సిగుర్లు వచ్చి రెండు పిందులు వేసింది. సర్లే అని ఉంచితే కాయలుగా మారినాయి. ఏమో తెగిపోయి కింద పడిపోయి రంగు వచ్చే వరకు కూడా చెట్టుని లేకుండా. కొమ్మలు చూడండి, ఎండిపోయిన కొమ్మలు.